హాయ్ అండి, ఎన్ఎస్ టైలర్స్కి స్వాగతం. ఏంటి ఈమె కుట్టిన బ్లౌజ్ని తీసి రివర్స్ చేసి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ బ్లౌజ్లో నేను కుట్టిన విధానం చూపించడానికి ఈ వీడియో తీస్తున్నానండి. మనం బ్లౌజు పర్ఫెక్ట్గా కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఇలా స్ట్రైట్ లైన్స్ లైన్స్తో నీట్గా వస్తుందండి. స్టిచ్చింగ్ ఎంతో చూడడానికి కూడా బాగుంటుంది. ఇలా నీట్గా కుట్టినప్పుడే మనం పది రూపాయలు ఎక్కువైనా తీసుకోగలుగుతాం. మన కుట్టిన మన పనికి కూడా నీట్నెస్ ఉంటుంది, చాలా మంచిగా అనిపించి గిరాకీ కూడా ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉందండి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ రావాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో చేసి ఫాలో అయ్యి మనం బ్లౌజ్ స్టిచ్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి. అందుకనే నేను ఈ వీడియోలో మీకోసం ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో చాలా నీట్గా క్లియర్గా చూపిస్తానండి. ఇప్పుడు మనం వచ్చేసి వన్ మీటర్ కాటన్ క్లాత్ తీసుకున్నానండి. ఇది లైనింగ్ క్లాత్. ఈ క్లాత్ రెండు కినారీలు వన్ సైడ్ వేసి సెంటర్కి ఫోల్డింగ్ చేసినండి. ఇలా సెంటర్ ఫోల్డింగ్ చేసినాక మనం బ్లౌజ్ అడ్జస్ట్ కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయి కదండి, అవి తీసేసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ తోటి మార్జిన్ చేసుకుందామండి. మార్కర్తో మా మార్క్ చేసుకొని ఆ హాఫ్ ఇంచ్ వేస్టేజ్ని కట్ చేసుకుంటే అది స్ట్రైట్గా ఉంటుంది. ఆ తర్వాత మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ తోటి అది ఫస్ట్ బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆ బ్లౌజ్ లెంత్ చూసుకున్నాక బ్లౌజ్ లెంత్ని మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుతో మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో చూద్దామండి. ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉందండి. కరెక్ట్గా ఖర్చుకు మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. రాసుకోవడం మాత్రం ఫిఫ్టీన్ అండ్ హాఫ్ రాసుకోవాలి. అదేవిధంగా చెస్ట్ లూజ్ కొలత తీసుకునేటప్పుడు మాత్రం ఉక్సుల పట్టి నుంచి తీసుకోవద్దండి, కాజాల పట్టి సైడ్ నుంచి తీసుకోవాలి. ఉక్సుల పట్టి సైడ్ నుంచి తీసుకుంటే ఉక్సుల పట్టి కొంచెం తక్కువ ఉంటుంది, కాజాల పట్టి సైడ్ నుంచి తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి చెస్ట్ లూజు. లేదని ఉక్సుల పట్టి సైడ్ నుంచి తీసుకున్నామంటే బ్లౌజ్ చాలా టైట్ అయింది. ఈడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఉందండి. ఎయిట్ అండ్ హాఫ్ అంటే eight and half into four అంటే థర్టీ ఫోర్ సైజు. ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ ఫోర్ అండి.
ఇటు వస్తే నీడ వస్తుందండి. ఇటు ఇంకా నీకు కదా.
థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ని ఇప్పుడు మనం కట్ చేస్తున్నాము.
ఇది చూపి.
Fifteen and half blouse length అయితే నేను సిక్స్టీన్కి సిక్స్టీన్ ఇంచెస్కి మార్జిన్ చేస్తున్నా, మార్క్ పెడుతున్నాండి మార్కర్ తోటి. షోల్డర్ వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్లు, షోల్డర్ వచ్చేసి ఐదు తీసుకుంటున్నా. అదేవిధంగా చంకదింపు వచ్చేసి ఆరు తీసుకోవాలండి. ఈమె థర్టీ ఫోర్ అంటే కొంచెం మీడియం సైజ్ బ్లౌజ్ అండి ఇది, అందుకని ఆర్మ్ హోల్ సిక్స్ తీసుకున్నాం, సిక్స్కి మార్క్ పెట్టుకున్నామండి. అదేవిధంగా chest loose eight and half, అదే ఎయిట్ అండ్ హాఫ్కి ఒక మార్క్ పెట్టుకుందాము. మార్క్ పెట్టుకున్నాక మీకు ఇక్కడ అర్థం కావడం కోసం నేను ఇక్కడ గీసు ముక్కతో రాస్తున్నా, కరెక్ట్ సైజ్ లూజ్ ఎంతో అని. ఎక్స్ట్రా కోసం టూ ఇంచెస్ మార్క్ చేసినండి. అదేవిధంగా స్ట్రైట్ లైన్ కొట్టుకొని ఆర్మ్ హోల్ చంక డౌన్ కోసం ఒక ఇంచు మార్కుకు పెట్టుకోవాలండి. ఆర్మ్ హోల్ చంక దింపు తీయడం కోసం ఒక ఇంచుకు మార్కు పెట్టుకొని చంక డౌన్ తీస్తే సరిపోతుంటుందండి. గల్లని బట్టి ఉంటుందండి ఈ చంక దింపు కూడా. నెక్ ఎక్కువ పెట్టుకునే వాళ్ళకు ఇట్లా అయితేనే బాగుంటుందండి. గల్లాలు పైకి పెట్టుకునే వాళ్ళకైతేనేమో వన్ అండ్ హాఫ్ ఇంచు అట్లా తీసుకోవచ్చు. వీళ్ళు నెక్కు నెక్కు కిందకే తొడుగుతారు కాబట్టి వన్ అండ్ వన్ ఇంచు సరిపోతుందండి. ఇప్పుడు గల్లా బ్యాక్ నెక్ వచ్చేసి పైన వన్ అండ్ హాఫ్ ఇంచు, కింద బ్లౌజ్ పొడవు వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్, వెడల్పు కింద రెండు ఇంచులు తీసుకోవాలి. పైన వన్ అండ్ హాఫ్ తీసుకున్న కింద టూ ఇంచెస్ తీసుకునండి. పైన వన్ అండ్ హాఫ్ చాలా వరకు పైన టూ ఇంచెస్ కింద టూ అండ్ హాఫ్ తీసుకుంటారు. అలా అయితే నెక్కులు చాలా వెడల్పు అయిపోతాయండి. పైన వన్ అండ్ హాఫ్ తీసుకున్నామంటే షోల్డర్ జారకుండా చాలా ఫిట్నెస్ తోటి మంచిగా ఉంటుంది బ్లౌజు. పైన టూ రెండు two and two two inches తీసుకొని కింద టూ అండ్ హాఫ్ తీసుకుంటే చాలా షోల్డర్లు నిలబడవండి, గట్టిగా జారిపోతుంటాయి. సేమ్ ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న మెజర్మెంట్స్తోనే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నామండి ఈ వీడియోలో చూపించిన విధంగా. ఈ బ్లౌజ్ నేను కుట్టినాక మళ్ళీ స్ట్రైట్గా కుట్లు ఎలా వచ్చినాయో మీకు చూపించడం కోసం ఇంకొక స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పెడతానండి. పెట్టి మీకు చూపిస్తాను ఎంత నీట్గా వచ్చిందో అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఇందాక ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకున్న ఎక్స్ట్రా ఖర్చును కట్ చేసుకున్నా. ఇప్పుడు డాట్స్ డాట్స్ వేయడానికి మనం మార్కింగ్ ఎలా పెట్టుకోవాలంటే రెండు షోల్డర్లు షోల్డర్ మధ్యలోకి ఫోల్డింగ్ చేస్తే సెంటర్ పాయింట్ వస్తుందండి. అక్కడ టక్స్ పెట్టుకుంటే అయిపోతుంది. పైన షోల్డర్ షోల్డరు సెంటర్ ఫోల్డింగ్ చేస్తే అక్కడికి వస్తుందండి మార్కింగ్. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలంటే మనం కట్ చేసుకున్న బ్యా బ్యాక్ పార్ట్ని క్రాస్లో ఫోల్డింగ్ చేసి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్లో వేసి ఒక టూ ఇంచెస్ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలండి. అది షేప్ పట్టీ కోసం, దానంతా కాకుండా. ఈ బ్లౌజులకు ఫ్రంట్ నెక్ వచ్చేసి seven, six and half, six ఈ మూడేనండి. మనం ప ఫస్ట్ సిక్స్ సిక్స్ పెట్టుకొని కట్ చేసుకున్నాం అనుకో, ఒకవేళ వాళ్ళ బ్లౌజుని బట్టి సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ అనేది తర్వాత కట్ చేసుకోవచ్చు. మినిమం అయితే సిక్స్ మార్క్ పెట్టుకొని కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ వస్తుంది మనం స్టిచ్చింగ్ చేసేసరికి.
హెమ్మింగ్ పట్టి వేసి స్టిచ్చింగ్ చేసేసరికి నెక్ సైజ్ వచ్చేసి సెవెన్ వస్తుందండి. అందుకని సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకొని కట్ చేస్తుందండి. ఈ విధంగా కట్ చేసి అయితే బ్లౌజు చాలా నీట్గా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. బ్లౌజ్ కటింగ్ అయితే చాలా ఈజీ అండి అది చేస్తే. కాకుండా అందరూ భయపడి నాకు రాదు నాకు రాదు అంటారు. చాలా ఈజీ. మనం బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసినామో అదే మెజర్మెంట్స్ తోటి ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తున్నామండి. ఇప్పుడు కింద లెంత్లో ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసినామండి. కొంచెం లెంత్ తక్కువ కోసం షేప్ పట్టీల వరకు రావాలి కదా, షేప్ పట్టీలు వేయడానికి క్లాత్ తక్కువ ఉండాలి కదా, టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసినాం బ్యాక్ పార్ట్ని. ఇది వచ్చేసి కింద ఒక two and half two inches తీసుకుంటే చాలండి. క్రాస్కు షేప్ పట్టీ క్రాస్కు టూ ఇంచెస్, అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్, మధ్యలో కొంచెం ఇట్లా కిందికి ఉండే విధంగా వి షేప్లో వచ్చే విధంగా కట్ చేసుకుంటే చెస్ట్ దగ్గర బ్లౌజ్ స్ట్రక్చర్ చాలా నీట్గా ఉంటుందండి. చూడ్డానికి కూడా మంచిగా అనిపిస్తుంది, ఫిట్నెస్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క చంకదింపు, లో చంక ఒక హాఫ్ ఇంచు లో చంక కట్ తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కూడా టక్స్కు డాట్స్కి మార్కింగ్ రెండు షోల్డర్లు సెంటర్ ఫోల్డింగ్ చేసిన దగ్గర డాట్స్కి మార్కింగ్ పెట్టుకోవాలి. సైడ్కి వచ్చేసి ఒక one and half inch two inches దగ్గర టక్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఏ డాట్కు డాట్కు మధ్యన one and half inch gap ఉండాలండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కటింగ్ అయినాయండి. ఇవి రెండు పక్కకు పెట్టేసి ఇప్పుడు ఉన్న క్లాత్లోకి వెళ్ళి హ్యాండ్స్ కట్ చేసుకున్నామండి మనం. హ్యాండ్స్ హ్యాండ్స్ పొడవు వచ్చేసి ఎంత ఉందో బ్లౌజ్తో చూద్దామండి. ఈమె ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసి బుంగల బ్లౌజ్ అండి. అది సాగి కొలత తీసుకోవద్దు, మామూలుగా ఇలా లూజు వదిలేసి దాని లెంత్ ఎంత ఉందో తీసుకోవాలండి. ఇట్లా సాగదీస్తే లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది. ఎందుకంటే అది ఇట్లా పప్స్ పప్ హ్యాండ్స్ కాబట్టి ఇట్లా పప్స్ లేవడం కోసం కొంచెం లెంత్ ఎక్కువ తీసుకొని పెడతారు కాబట్టి. ఇప్పుడు blouse back part front part రెండు కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందామండి. ఈమె బ్లౌజ్ ఆది బ్లౌజ్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అండి. ఆ పఫ్ హ్యాండ్స్ని సాగదీసి లే కొలత తీసుకోవద్దండి, కొంచెం లూజ్గానే ఉంచి బ్లౌజ్ పొడవు ఎంత ఉందో తీసుకోవాలి. ఈమె లూజ్గా ఉంచి హ్యాండ్ పొడవు ఎంత ఉందో తీసుకోవాలి. ఈమె హ్యాండ్ పొడవు వచ్చేసి సిక్స్ అండి, సిక్స్ సెంటీమీటర్స్. సిక్స్ సెంటీమీటర్స్కి మార్జిన్ మార్కింగ్ పెట్టుకోవాలి.
కింద వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి పెట్టుకోవాలండి. ఈ సిక్స్ పైన సిక్స్, కింద త్రీ అండ్ హాఫ్. ఈ క్రాస్ని మనం చాలా కర్ మంచిగా పర్ఫెక్ట్గా తీస్తేనే ఈ బ్లౌజ్కి ఈ చంకల దగ్గర అతుకులు పడవండి. మనం లేకుంటే స్ట్రైట్గా తీస్తే చాలా అతుకులు వస్తాయి. చాలా వరకు అందరికీ ఈ హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్గా రాక బ్లౌజులు అతుకులు వేస్తూ ఉంటారు. చాలా వరకు బ్లౌజ్ హ్యాండ్స్ ఇంత నీట్గా ఇంత క్రాస్ తీయకుంటే అతుకులు వస్తాయండి. స్ట్రైట్గా తీసుకుంటే చాలా వరకు ఆ హ్యాండ్ కటింగ్ రౌండ్ తీయడం రాకనే చాలా వరకు అతుకులు వేసి కుడతారు. మనం ఈ రౌండ్ అనేది సంక రౌండ్ అనేది కరెక్ట్గా తీస్తే హ్యాండ్స్కి చాలా నీట్గా అతుకులు లేకుండా మంచిగా మనకు రిస్క్ లేకుండా కూడా వస్తుందండి. ఇప్పుడు నేను కట్ చేసేది వచ్చేసి బ్యాక్ పార్ట్ నడుం పట్టి అండి. నడుం పట్టి తర్వాతకి ఉక్సులు కాజాల పట్టి, డబుల్ ఫోల్డింగ్ కాబట్టి కలర్ రెండు పట్టీలు ఉంటాయి. ఇందాక కట్ చేసిన సన్న పట్టి రెండు పట్టీలు జాయిన్ చేస్తే బ్యాక్ పార్ట్కు నడుం పట్టి అవుతుంది. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టీలు అండి. షేప్ పట్టీలు అటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్ మధ్యలో టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలండి. షేప్ పట్టీ పొడవు వచ్చేసి బ్లౌజు టెన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి టెన్ పెట్టుకుంటే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ ఒక డాట్కి సరిపోతుంది. ఈ విధమైన కొలతలతో మనం షేప్ పట్టీని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాతకి దీన్ని మనం మనం ఏ క్లాత్కి అయితే వేయాలనుకుంటున్నామో ఈ లైనింగ్ ఆ క్లాత్కే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈజీగా పెట్టి కట్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేస్తే చాలా నీట్గా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి వచ్చేస్తుందండి. అయితే ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలానో చూపిస్తానండి. ఈ కటింగ్ కనుక ఈ కటింగ్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నాకు మాత్రం ఇదంతా కొత్త అండి, ఏదో అలా ట్రై చేస్తున్నా. ఓకేనండి, బాయ్. నేను కట్ చేసుకోవడానికి చాలా బ్లౌజులు ఉన్నాయండి. Bye bye.
ఆ,